హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to federal Telangana. Kurnool bus ప్రమాదం ఎంతోమంది సజీవ దహనం అయిపోవడం ఎంత విషాదాన్ని మిగిల్చిందో అందరికీ తెలిసిన విషయమే. దేశవ్యాప్తంగా ఇది ఒక వార్నింగ్ బెల్ లాగా అయింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ సంఘటన మొత్తం గమనించినప్పుడు అందరికీ కూడా బస్ డ్రైవర్ కనీసం అలర్ట్ చేయొచ్చు కదా, తన ప్రాణాలు తను కాపాడుకున్నాడు, అట్లీస్ట్ తను దూకేటప్పుడు ముందే చెప్పుంటే ఇంకొంతమంది లైఫ్స్ అయినా సేవ్ అయ్యాయి కదా అన్న ఆలోచన చాలామందికి మీలో వచ్చే ఉంటుంది. ఈ నేపథ్యంలో కాలిఫోర్నియాలో బ్యూట్ కౌంటీ అనే దేశంలో 2018 నవంబర్లో ఒక వైల్డ్ ఫైర్ వచ్చింది, అంటే కార్చిచ్చు వచ్చింది. అప్పుడు ఇదే సిచ్యువేషన్ ఇంకో డ్రైవర్ కూడా ఎదురైంది. కానీ ఆ డ్రైవర్ ఒక స్కూల్ బస్ డ్రైవర్. ఆ రోజు ఆ బస్సులో 22 మంది పిల్లలు ఉన్నారు, ఇద్దరు టీచర్స్ ఉన్నారు. మరి ఆ డ్రైవర్ ఎలా ప్రవర్తించాడో, ఎలా 22 మంది ప్రాణాల్ని, ఇద్దరు టీచర్స్ ప్రాణాల్ని కాపాడాడు. ఒక పక్క తన కుటుంబం కూడా అదే కార్చిచ్చుకి ప్రమాదంలో ఉండి తన ఇల్లు ఏదైతే ఉందో అదంతా కాలిపోతూ ఉన్నా అతను తన డ్యూటీ ఎలా చేశాడు అన్న అంశం ఆధారంగా ఒక సినిమా వచ్చింది, the lost bus అని. సో నిన్న ఎర్లీ మార్నింగ్ ఆ ప్రమాదం జరగడం, ఎంతో కొంత డ్రైవర్ ఇంకొంచెం రెస్పాన్సిబుల్గా ప్రవర్తిస్తే బాగుండు అందరికీ అనిపించడం, అదే సమయంలో ఈ ఇన్సిడెంట్కి సంబంధించిన సినిమా కొంత కనెక్ట్ అవుతుందని నేను ఈ సినిమా రివ్యూ ఈ వీడియోలో చేస్తూ ఉన్నాను. ఈ సినిమా పేరు the lost bus. అమెజాన్లో ఉన్నటువంటి యాప్లో ఇది స్ట్రీమ్ అవుతూ ఉంది. ఇక సినిమా వివరాల్లోకి వెళ్తే నిజ జీవితంలో జరిగిన వాస్తవ సంఘటనల ఆధారంగా తీసినటువంటి సినిమా ఇది. 2018 నవంబర్లో జరిగింది. దీన్ని క్యాంప్ ఫైర్ అంటారు, ఎందుకంటే ఇది క్యాంప్ క్రీక్ అనే రోడ్డు దగ్గర ఈ ఫైర్ స్టార్ట్ అయింది. సో ఈ ఫైర్ ఎలా స్టార్ట్ అయింది అన్న విషయంలోకి వెళ్తే, Pacific Gas and Electric Company వేసినటువంటి ఫాల్టీ పవర్ లైన్స్ వల్ల ఈ బ్యూట్ కౌంటీ అనే దేశంలో, కాలిఫోర్నియాలో ఉన్న ఈ దేశంలో పుల్గా అనేటువంటి చిన్న పట్టణం ఉంది. ఆ పట్టణంలో ఒక పవర్ లైన్లో ఉన్నటువంటి ఫాల్ట్ వల్ల అది ఎప్పుడైతే కింద పడిపోయిందో, అక్కడ కాలిఫోర్నియా ప్రాంత నేపథ్యాన్ని గమనిస్తే అప్పటికే అక్కడ కొంత కరువు ఉండడం వల్ల అక్కడ చెట్లు కానీ కింద ఉన్నటువంటి గడ్డి కానీ అంత ఎండుగా ఉంది. ఎండుగా ఉండడం వల్ల ఎప్పుడైతే ఈ పవర్ లైన్ పడిందో వెంటనే అగ్ని రాజుకుంది. దాంతో అక్కడి నుంచి పుల్గా అనే చిన్న పట్టణం దగ్గర మొదలైనటువంటి ఆ మంట క్రమక్రమంగా ఇంకొక పవర్ లైన్, ఇదే కంపెనీకి సంబంధించినటువంటి ఇంకో పవర్ లైన్ పడిపోతుందో దానికి కూడా రాజుకుని చాలా పెద్ద కార్చిచ్చులా మారిపోయింది. పుల్గా అనే చిన్న పట్టణం దగ్గర మొదలయ్యి ప్యారడైజ్ అనే పెద్ద పట్టణం వరకు ఈ మంట వ్యాప్తి చెందుతూ ఉంది. ఈ సమయంలో పాండరోసా అనే ఒక ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలు చదువుతూ ఉన్నారు. ఆ ఎలిమెంటరీ స్కూల్కి చెందినటువంటి ఒక బస్సు, దాంట్లో 22 మంది విద్యార్థులు ఉన్నారు. కెవిన్ అనేటువంటి మెక్కెనీ అనేటువంటి ఒక డ్రైవర్ ఉన్నాడు, ఒక ఇద్దరు టీచర్స్ ఉన్నారు. కానీ ఈ సినిమాలో ఏం చేశారంటే ఒక టీచర్ని చూపించారు, ఇంకొక టీచర్ తనకి ఇష్టం లేదని చెప్పడం వల్ల ఆ క్యారెక్టర్ చూపించలేదు. సో మొత్తం మీద ఇది దాదాపు 30 మైళ్ళ దూరం, ఇతను ఎక్కడైతే ఉన్నాడో ఆ ప్రాంతం నుంచి అతను ఆ పిల్లల్ని డ్రాప్ చేయాలంటే 30 మైళ్ళ దూరం, ఇంకా కిలోమీటర్లు చెప్పాలంటే ఒక 40 కిలోమీటర్లు వేసుకోవచ్చు. సో ఈ 41 కిలోమీటర్లు చుట్టూ మంచు, పక్కన వెనక ఒక వైల్డ్ ఫైర్ అలా స్ప్రెడ్ అవుతూ స్ప్రెడ్ అవుతూ ఉంది, దాదాపు నియర్ బై వచ్చేసింది. ఈ టైంలో 5 గంటల సేపు అతను డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు. ఓ పక్కన చుట్టూ ఉన్న మంటలు దిగి ఆర్పడం, చిన్న చిన్న మంటలు వస్తూ ఉంటే ఆర్పడము, ప్లస్ అప్పటికే మంటలు వ్యాపించడం వల్ల లోపల ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నారో వాళ్ళకి శ్వాస ఆడడం లేదు, బ్రీదింగ్ ట్రబుల్ అవుతుంటే తన చొక్కా మొత్తం కూడా చించేసి దాన్ని ముక్కలు చేసి దాన్ని కొంచెం కొంచెం వాటర్లో తడిపి వాళ్ళకి మాస్క్ లాగా చేసి సో వాళ్ళకు బ్రీతింగ్ ఏర్పాటు చేయడము. ఒక పక్కన తన చెయ్యి కాలినా సరే ఎప్పుడు వాళ్ళ ప్రమాదం నుంచి తప్పించాలంటే ముందు చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేయాలి, ఎందుకంటే మామూలు స్పీడ్ కన్నా కూడా ఎక్కువ స్పీడ్గా డ్రైవ్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే చుట్టూ అంతా మంచు ఉంది, ఇంకో పక్కన చుట్టుపక్కల వైల్డ్ ఫైర్ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఇటువంటి కాంబినేషన్లో అతను 5 గంటల సేపు డ్రైవ్ చేసి తన ప్రాణం మీదకి వచ్చిన ఇంకో పక్కన తన కుటుంబం గురించి ఆలోచిస్తూ ఉన్నా డ్రైవ్ చేసి సేఫ్గా తీసుకెళ్ళాడు. సో మనం ఎవరైనా సరే బస్సు ఎక్కామంటే అర్ధరాత్రులు కూడా మనం ట్రావెలింగ్ చేస్తూ ఉంటాము, నిర్భయంగా నిద్రపోతూ ఉంటాము. దానికి కారణం ఒకటే, ఎవరైతే మనం బస్ ట్రావెల్స్ వాళ్ళు మనకు తెలియకపోవచ్చు, కానీ ఆ డ్రైవర్ ఖచ్చితంగా మనని సురక్షితంగా మన గమ్యానికి తీసుకెళ్తారనే ఒకే ఒక్క నమ్మకం. ఆ నమ్మకం ఇటువంటి ఫైర్ యాక్సిడెంట్స్ కర్నూలులో జరగచ్చు, అంతకుముందు పాయంలో జరగచ్చు, ఎన్నో జరగడం వల్ల మన నమ్మకం పోతూ ఉంది, నమ్మకాన్ని వాళ్ళు కోల్పోతూ ఉన్నారు. ఆ సమయంలో ఇటువంటి ఇన్సిడెంట్స్ నిజంగా పిల్లల కోసం అతను చేసిన ఇన్సిడెంట్ కావచ్చు, చాలామంది ఇటువంటి డ్రైవర్స్ కథలు ఎన్నో ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఒక హోప్ ఇస్తారు. ఆ హోప్ ఇచ్చే దిశగానే నేను ఈ సినిమాని ఇందులో రివ్యూ చేస్తూ ఉన్నాను. సో తర్వాత ఈ సంఘటన అంతా జరిగింది, సేఫ్గా అతను తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత ఈ Pacific Gas and Electric Company కోర్టులో ఒప్పుకుంది, దీని అంతటికీ కారణం తనే అని ఒప్పుకుంది, నష్టపరిహారం ఇచ్చింది. ఇదే కంపెనీ వల్ల అంతకుముందు కూడా ఎన్నో వైల్డ్ ఫైర్ జరిగే వాటికి కూడా నష్టపరిహారం చెల్లించింది. సో ఓవరాల్గా ఇది the lost bus. కాకపోతే కొంచెం సినిమాలో దీన్ని ఓవర్ డ్రామటైజ్ చేశారు. మన తెలుగు సినిమాలో చూపించినట్టు అతను మంటల్లో అట్లా డ్రైవ్ చేసినట్టు అంత లేదు, అంత చూపించినంత ఫిక్షనలైజ్డ్, కొంత ఫిక్షన్గా అనిపిస్తుంది. కానీ ఓవరాల్గా అయితే మంచు, కొంత వైల్డ్ ఫైర్ స్ప్రెడ్ అవుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. సో ఇది Lost Bus. ఈ సినిమాలో ఆ డ్రైవర్ పాత్రలో, కెవిన్ పాత్రలో మాథ్యూ మెకనాహే నటించారు. సో నిన్న కర్నూలులో జరిగిన ఇన్సిడెంట్లో కూడా అట్లీస్ట్ ఆ డ్రైవర్ కొంత మోరల్ కాన్సైన్స్తో, కొంత అయ్యో మన వల్ల అట్లీస్ట్ బస్సు ప్రమాదంలో ఉంది, ఎలాగో హిట్ అయింది, అట్లీస్ట్ మనం వాళ్ళు అలర్ట్ చేస్తే ఇంకొందరు సేవ్ అవుతారు, కొంతమంది సేవ్ చేయొచ్చు అని కొంచెం ఆలోచన వచ్చుంటే ఇంకా ప్రాణ నష్టం తగ్గేది. సో అట్లీస్ట్ అటువంటి కాన్సైన్స్తో ఇంకొంచెం గొప్పగా ప్రవర్తించినటువంటి డ్రైవర్ కెవిన్ అయితే అఫ్కోర్స్ ఇది 2008లో జరిగిన నిన్న జరిగిన ప్రమాదాన్ని దృష్టి చేసుకుంటే చాలా ఉదారంగా ప్రవర్తించాడని చెప్పుకోవచ్చు. సో ఇది ఈరోజు వీడియో. ఇప్పటికే మీరు Lost Bus సినిమా చూసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కమెంట్స్ తెలియజేయండి.